ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి బట్టి మరొక లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగిందండి. జూన్ నెలకు సంబంధించి బట్టి శ్రీవారి యొక్క దర్శన టికెట్లో భాగంగా ఈ నెల అంటే మార్చి నెల 21వ తారీఖున ఉదయం 10 గంటలకి శ్రీవారి యొక్క ఆర్జిత సేవ టికెట్లు అయితే విడుదలవుతున్నాయండి. ఆర్జిత సేవలు అంటే మనకు ప్రధానంగా 4 రకాల ఆర్జిత సేవలు ఇందులో ఉంటాయండి. 1 కళ్యాణం, 2 ఉంజల్ సేవ, 3 సహస్ర దీపాలంకరణ, 4 ఆర్జిత బ్రహ్మోత్సవం. వీటిని టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ టికెట్లు అయితే మీరు డైరెక్ట్గా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి కళ్యాణం టికెట్ అంటే 1000 రూపాయలు, అదేవిధంగా ఉంజల్ సేవ టికెట్ అంటే 500 రూపాయలు, సహస్ర దీపాలంకరణ టికెట్ కాస్ట్ వచ్చేసి మనకి 500 రూపాయలు, ఆర్జిత బ్రహ్మోత్సవం టికెట్ కాస్ట్ వచ్చేసి మనకి 500 రూపాయలు చొప్పున ఉంటుంది. కాబట్టి వీటిని 500 రూపాయల దర్శన టికెట్గా కూడా పిలుస్తుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ స్వామివారి యొక్క ఈ ఆర్జిత సేవల్ని ముందుగానే బుక్ చేసుకుని శ్రీవారిని దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ ఆర్జిత సేవలు బుక్ చేసుకునేటువంటి శ్రీవారి భక్తులకి శుభదం ద్వారా స్వామివారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ టికెట్లు ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. మన bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి బట్టి మరొక లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగిందండి. జూన్ నెలకు సంబంధించి బట్టి శ్రీవారి యొక్క దర్శన టికెట్లో భాగంగా ఈ నెల అంటే మార్చి నెల 21వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి శ్రీవారి యొక్క ఆర్జిత సేవ టికెట్లో భాగంగా మనకి వర్చువల్ సేవ టికెట్లు అన్నది విడుదలవుతున్నాయండి. వీటిలో మనం ఆన్లైన్ సేవ టికెట్లను 500 రూపాయల దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటామండి. ఇందులో కూడా మనకి 4 రకాల స్వామివారి యొక్క ఆర్జిత సేవలు అయితే అందుబాటులో ఉంటాయి. 1 కళ్యాణం, 2 ఉంజల్ సేవ, 3 సహస్ర దీపాలంకరణ, 4 ఆర్జిత బ్రహ్మోత్సవం. కానీ వర్చువల్ సేవ టికెట్ అంటే మన ఇంటి దగ్గర కూర్చుని స్వామివారి యొక్క సేవలను చూసిన తర్వాత మాత్రమే డైరెక్ట్గా శ్రీవారి యొక్క దర్శనానికి అయితే మనం అయితే పంపించడం జరుగుతుంటుందండి. మనకి ఉదయం విడుదలవుతున్నటువంటి స్వామివారి యొక్క ఆర్జిత సేవలు అయితే తిరుమల కొండపై జరుగుతున్నటువంటి ఆర్జిత సేవలో పాల్గొన్న తర్వాత స్వామివారి యొక్క దర్శనానికి శబ్దం ద్వారా పంపించడం జరుగుతూ ఉంటుంది. కాకపోతే మధ్యాహ్నం విడుదలవుతున్నటువంటి స్వామివారి యొక్క వర్చువల్ సేవ టికెట్లో మనం బుక్ చేసుకున్నటువంటి సేవ ఏదైతే ఉందో ఆ సేవని మనకి టీటీడీకి సంబంధించినటువంటి శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్లో కానీ, యూట్యూబ్ ఛానల్లో కానీ, అదేవిధంగా మన మొబైల్ ఫోన్లో కానీ, టీవీలో కానీ, ల్యాప్టాప్లో కానీ మీరు బుక్ చేసుకున్నటువంటి సేవని ఆన్లైన్లో చూసిన తర్వాత మీరు అనుకున్నటువంటి డేట్కి డైరెక్ట్గా శబ్దం ద్వారా శ్రీవారి యొక్క దర్శనానికి అయితే పంపించడం జరుగుతుంది. కాబట్టి వీటిలో వర్చువల్ సేవ టికెట్లు అంటారండి. ఈ టికెట్ కాస్ట్ వచ్చేసి మనకి కళ్యాణ టికెట్ అంటే 1000 రూపాయలు, అదేవిధంగా ఉంజల్ సేవ టికెట్ కాస్ట్ వచ్చేసి 500 రూపాయలు, సహస్ర దీపాలంకరణ టికెట్ కాస్ట్ వచ్చేసి 500 రూపాయలు, అదేవిధంగా ఆర్జిత బ్రహ్మోత్సవం టికెట్ కాస్ట్ వచ్చేసి 500 రూపాయలు చొప్పున ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ముందుగానే స్వామివారికి ఈ వర్చువల్ సేవ టికెట్ని టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ వర్చువల్ సేవ టికెట్లు బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఓం నమో వెంకటేశాయ.